నమస్తే ఫ్రెండ్స్, welcome to Chitti Inti Vanta. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని పాలు విరిగిపోకుండా గట్టి పడకుండా ఈజీగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు రైస్ వేసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగిన రైస్ని కొంచెం వాటర్ వేసి పది నిమిషాల పాటు నాననిద్దాం. మరో బౌల్ తీసుకుని రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసి దీన్ని కూడా వాష్ చేసి వాటర్ వేసి నానబెడదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో మనం ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నామో అదే బౌల్తో ఒకటి పావు బెల్లాన్ని తీసుకుని పావు కప్పు వాటర్ వేసి బెల్లాన్ని బాగా కరగనిచ్చి ఈ విధంగా బాగా కరగనివ్వాలి. ఇలా బాగా కరిగిన బెల్లాన్ని మనకు పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా కరిగిన బెల్లాన్ని పక్కన పెట్టి చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్లో రెండు కప్పులు వాటర్, మనం తీసుకున్న కప్పు రైసు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి రెండు కప్పుల పాలు వేసి ఒక ఖాళీ గిన్నె పెడదాం. ఇప్పుడు ఈ బౌల్ పెట్టడం వల్ల పాలు పైకి పొంగిపోకుండా ఉంటాయి. లిడ్ క్లోజ్ చేసి మూడు విజిల్స్ రానిద్దాం. విజిల్స్ వచ్చాక దీని ప్రెజర్ అంతా తగ్గేంత వరకు తీసి పక్కన పెడదాం. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసి హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు బాగా వేయిద్దాం. జీడిపప్పు వేగిన తర్వాత తీసి పక్కన పెడదాం. ఇప్పుడు అదే ప్యాన్లో కిస్మిస్ కూడా బాగా వేయిద్దాం. ఇలా మంచిగా కిస్మిస్ వేయించిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెడదాం. ఇప్పుడు ప్రెషర్ పోయింది, కుక్కర్ ఓపెన్ చేసి ఆ గిన్నెలో కలెక్ట్ అయిన పాలు కూడా కుక్కర్లో ఆ రైస్లోనే వేసేయాలి. ఇప్పుడు మంచిగా మెదపుదాం. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కరిగించుకుని పక్కన పెట్టిన బెల్లాన్ని వడగట్టి ఈ రైస్లో వేసేద్దాం. ఇలా వేసాక బాగా మిక్స్ చేయాలి.
మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ powder, pinch of salt. Salt వేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసి కలిపి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న మంట మీద ఇలా కలపాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు కాచిన ఒక కప్పు పాలని దీంట్లో యాడ్ చేద్దాం. ఇలా పాలు యాడ్ చేయడం వల్ల పరమాన్నం చిక్కబడకుండా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉడకనిద్దాం. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.